6 ఏళ్ల తర్వాత యంగ్ టైగర్ ఎన్టీఆర్ సోలోగా చేస్తున్న సినిమా దేవర. ఇప్పటికే సౌత్ నుంచి వస్తున్న సినిమాల దెబ్బకు నానా కష్టాలు పడుతున్న బాలీవుడ్ కు దేవర కొట్టబోయే దెబ్బ ఎలా ఉంటుందో అనే అంచనాలు ఇప్పుడు మరింతగా పెరిగిపోతున్నాయి. పాన్ ఇండియా సినిమాలు ఇండియన్ బాక్స్ ఆఫీస్ ను షేక్ చేస్తున్న సమయంలో భారీ అంచనాలతో వస్తున్న దేవర సినిమా ఇప్పుడు ఎంత వసూలు చేస్తుందనే దానిపై కూడా లెక్కలు వేసుకుంటున్నారు బాలీవుడ్ పండితులు. ఈ సినిమా ఇప్పటికే అమెరికాలో సరికొత్త రికార్డులు క్రియేట్ చేస్తోంది. ఇప్పటి వరకు ఏ ఇండియన్ సినిమాకు రాని క్రేజ్ ఈ సినిమాకు అక్కడ వచ్చింది. ఏకంగా 17 రోజులు ముందుగానే ప్రీ బుకింగ్స్ కి 1 మిలియన్ వసూలు చేసింది. అటు హిందీ మీద కూడా చిత్ర యూనిట్ ఫోకస్ చేయడంతో అక్కడ కూడా సినిమాను గ్రాండ్ గా విడుదల చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. అందుకే ట్రైలర్ ను ముంబైలో విడుదల చేసింది చిత్ర యూనిట్. ఆర్ఆర్ఆర్ సినిమా తర్వాత ఎన్టీఆర్ కు అక్కడ కూడా ఫాలోయింగ్ పెరిగింది. అందుకే ఇప్పుడు ఈ సినిమాపై అక్కడ కూడా భారీ అంచనాలు క్రియేట్ అవుతున్నాయి. ఇక ఈ సినిమా వసూళ్లు బాలీవుడ్ లెక్కల ప్రకారం 800 కోట్లు ఉండవచ్చని అంచనా వేస్తున్నారు. ఇదే ట్రెండ్ కంటిన్యూ అయితే హిందీ వసూళ్లు కూడా పెరగవచ్చని లెక్కలు వేస్తున్నారు. హిందీ మీద ఫోకస్ పెట్టారు కాబట్టి సైఫ్ అలీ ఖాన్ ని, జాన్వీ కపూర్ ని సెలెక్ట్ చేశారని, ముంబైలో ట్రైలర్ లాంచ్ చేశారని అంటున్నారు. కన్నడలో సినిమాకు భారీ క్రేజ్ వచ్చిందని, బెంగళూరు, చెన్నైలో గ్రాండ్ రిలీజ్ కి ప్లాన్ చేస్తున్నారని, అందుకే ఇప్పుడు ఈ సినిమా వసూళ్లు 800 కోట్లు ఉండొచ్చని, అంతకు మించి తగ్గవని, ప్రమోషన్ కార్యక్రమాలు పెరిగితే సినిమా ఇంకా కలెక్ట్ చేస్తుందని, ఓవర్సీస్ లో ఇప్పటికే భారీ బజ్ క్రియేట్ అయింది కాబట్టి ర్యాంప్ ఆడడం ఖాయమంటున్నారు.